మేడం నమస్తే.
నమస్తే అండి.
అసెంబ్లీలో ఏదైతే కనుక ప్రజల సమస్యలు వినిపిస్తాం, పోరాడతాం ప్రజల తరపున అని మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకే రావట్లేదు ప్రజెంట్. కానీ మీడియాలో మాత్రం నేను ప్రజల కోసం పోరాడతాననే స్టేట్మెంట్లు అయితే ఇస్తున్నారు. ఎలా చూడాలంటారు అసలు ఇదంతా?
ప్రజల కోసం పోరాడే మనిషి ముందుకొచ్చి ఏ రోజన్నా 5 ఏళ్ల పరిపాలనలో ముందుకొచ్చి మాట్లాడాడు పబ్లిక్లో? అతనికి అంత సెక్యూరిటీ అవసరమా? ఏం మాట్లాడుతున్నాడు ఆయన? డ్రగ్స్, గంజాయి ఇవన్నీ ఎంకరేజ్ చేశాడు. పోలీసుని ఫుల్ కరప్షన్ చేశాడు. ఎంటైర్ గవర్నమెంట్ సిస్టాన్నే కరప్షన్ చేశాడు. ఇంకే విధంగా ఆయన రూల్ చేయాలనుకున్నాడు? ప్రజలు తీర్పు ఇచ్చేశాడు కదా, నువ్వు పనికిరావు ఇంకా సీఎం కానీ. ఏ విధంగా మాట్లాడుతున్నాడు? వచ్చి మాట్లాడమనండి, సాల్వ్ చేయమనండి. ఇప్పుడు విజయవాడ వరద బాధితులు వచ్చి ఉన్నాయి, ఏ డబ్బులు ఇచ్చాడన్నారు, ఒక్కళ్ళన్నా ఇచ్చారా? ఏదన్నా చేస్తాడు. ఒక్కరోజు వచ్చాడు నీళ్ళల్లో జస్ట్ ఊరికనే ఆ అక్క తమ్ముడు నా అక్కలు నా అవ్వలు అనుకుంటూ ముద్దు పెట్టి వెళ్ళిపోతాడు నవ్వుకుంటూ.
నవ్వుకుంటూ
నవ్వెందుకు వస్తుంది? అంత కష్టంలో ఉన్న ప్రజలను చూసి నవ్వు ఎట్లా వస్తుంది? ఇప్పుడు తోటి వాళ్ళు కింద పడితేనే మనం అయ్యో లేపుదామని పరిగెత్తుతాం కదా, ముందు మనిషికి సహాయం చేస్తాం కదా. సహాయం గుణం అనేది ఉందా అసలు?
అంటే ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక రాష్ట్రంలో దిశ చట్టాన్ని అమలు చేయట్లేదు, దిశ యాప్ను అమలు చేయటం లేదు, దీన్ని నిర్వీర్యం చేయటం వల్లే మహిళల మీద దాడులు జరుగుతున్నాయి ఒక వాదన తీసుకొస్తున్నారు. నిజంగా దిశ చట్టం చేశారా మేడం అసలుకి?
ఎక్కడ చేశారు? ఇంతమంది అన్యాయం అయిపోయిన ఎంతోమందిని కిడ్నాప్ చేసిన YCP గవర్నమెంట్ మరి ఎందుకు చేయలేదు? దిశ చట్టం పెట్టినప్పుడు పార్లమెంట్ అసెంబ్లీలో అపోజిషన్ పార్టీని లేకుండా నీ ఇష్టం వచ్చినట్టు రూల్స్ పాస్ చేసి ఏ రకం దిశ చట్టం ఉండాలి కదా. ఒక మనిషి నేను పలానా కంప్లైంట్ ఇస్తాను, పలానా అమ్మాయి కిడ్నాప్ అయిపోయింది, మాకు ఫేవర్ న్యాయం చేయండి అని అంటాం కదా. మరి ఏది ఆ న్యాయం? ఎందుకు చేయలేకపోయారు?
ఎవరికి ఒక్కళ్ళకన్నా న్యాయం చేశాడని చూపించాలి కదా.
ఒక్కళ్ళకన్నా జరిగిందని ప్రూఫ్ ఉందా? చీరాల్లో కానీ ఎక్కడ ఇన్ని దాడులు జరిగినప్పుడు ఏం చేశారు YCP గవర్నమెంట్?
అంటే ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దిశ యాప్ని నిర్వీర్యం చేయటం వల్ల ఇప్పుడు మహిళల మీద దాడులు జరుగుతున్నాయి అంటున్నారు కదా మేడం, అది వాస్తవం?
ఎట్లా వీడు గూండాల్ని పంపించి ఎంకరేజ్ చేసి పలానా చోట ఇది చేయండి, పలానా చోట అది చేయండి అని చెప్పి పంపుతున్న క్లియర్ ప్రూఫ్ ఉందిగా. ఇన్నేళ్ళు లేనిది కాంగ్రెస్ గవర్నమెంట్ తీసుకోండి, TDP గవర్నమెంట్ తీసుకు, ఏ గవర్నమెంట్ తీసుకున్నా వీడు చేసినంత దరిద్రంగా ఇంకెవ్వరూ చేయలే.
మరి ఇక్కడ చూస్తే కనుక మీడియా ముఖంగానే మాట్లాడతానంటున్నారు. ఆ మీడియా ముఖంగా చెప్పేమైనా నిజాలని అనుకోవచ్చు అంటారా?
నిజాలు ఎట్లా అవుతాయండి? ఏం చెప్తున్నాడు వాడు? నిజాలు ఎట్లా అవుతాయి? అవన్నీ ప్రూఫ్లతో తీసుకురమ్మని, ప్రూఫ్తో తీసుకొస్తే ఇమీడియట్గా Chandrababu naidu గారు యాక్షన్ తీసుకోకపోతే అప్పుడు మాట్లాడమనండి. వెదర్ పవన్ కళ్యాణ్ గారు యాక్షన్ తీసుకోకపోయినా, మోడీ గారు తీసుకోకపోయినా అప్పుడు చెప్పమనండి. నువ్వు అసలు తీసుకురా, ముందు బయటికి రా. నీ ఆస్తి గొడవలు, నీ ప్యాలెస్లు గొడవలు తప్పితే ఏదన్నా ఉందా? ఏం చేస్తావు? మళ్ళీ దోసుకొని తింటావా కోట్లు కోట్లు? ఇప్పుడు దోసుకుంది చాలుగా. అమ్మబడి పథకం అని పెట్టారు. అమ్మబడి పథకంలో ఎన్ని కుంభకోణాలు జరిగినాయి? పిల్లలు లేనాలకి పడినాయి, పొలం లేని వాళ్ళకి డబ్బులు పడినాయి. అంటే నీ ఉద్దేశం ఏంటి? అవన్నీ నీకు మరలించుకున్నావు. ఇదే ఇన్నోసెంట్ పీపుల్ని చేసే పద్ధతి.
ముఖ్యంగా చూస్తే కనుక రాష్ట్రంలో ప్రశ్నించే గొంతుకలను అణగదొక్కుతున్నారనేది ప్రధానమైన వాదన మేడం, అది వాస్తవమే అంటారా?
ఎవరు గొంతు అనగదొక్కుతున్నారు? ఇప్పుడు మేము ఇంత పోయినసారి మాట్లాడాం, ఎప్పుడు బయటకు వచ్చి ఫైట్ చేస్తున్నాం, ఎవరిని అనగదొక్కారు? మమ్మల్ని ఎవరు అనగదొక్కలేదే.
అంటే ఇప్పుడు ఏదైతే కనుక సోషల్ మీడియా వేదికగా ప్రశ్నిస్తున్నారో వాళ్ళందరిని అరెస్ట్ చేస్తున్నారు, ఇది అన్యాయం అక్రమం అంటున్నారుగా.
ఏ విధంగా అరెస్ట్ చేస్తున్నారు? నువ్వు తప్పుడు కూతలు కూస్తే, ఇంటి ఫ్యామిలీ, నీ ఫ్యామిలీ గురించి మాట్లాడితే, పర్సనల్గా సంబంధం లేని వాళ్ళ గురించి మాట్లాడితే అరెస్ట్ చేయరా? అసలు రాజకీయాల్లో లేని వాళ్ళ గురించి మాట్లాడితే, ఆడవాళ్ళ గురించి మాట్లాడితే అసభ్యంగా చేయరా? అసభ్యమైన పోస్టులు పెడుతుంటే చెయ్యరా? మళ్ళీ ఊరుకోమంటారా? మీరు చేశారు కదా పరదాలు కట్టుకొని.
అంటే ఇక్కడ ప్రధానంగా చూస్తే మేము సమస్యల మీద మాత్రమే పోరాడుతున్నాము, అసభ్యంగా ఎవరిని దూషించట్లేదనేది.
ఏది ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అసభ్యంగా పవన్ రోజా మాట్లాడింది కదా, నిన్న నేను చూశాను, రోజా మాట్లాడింది కదా, పవన్ కళ్యాణ్ గారు, Chandrababu naidu గారు. ఇంతకుముందు లేదు కదా లాంగ్వేజ్. ముసలాడా ముసలాడా, నీకెందుకురా 72 ఏళ్ళు 4 ఏళ్ల వయసులో నీకు అవసరం అని.
వాడు ఈడే
మరి ఇప్పుడు ఇంత గారులు వచ్చినాయి,
యా, అదే అడగాలనుకుంటున్నాను మేడం నేను. ఈ మధ్యకాలంలో సంస్కారం బాగా పెరిగింది, అటు కొడాలి నాని దగ్గర నుంచి ఇటు రోజా గారి దాకా.
ఎందుకు అప్స్కాండ్ అయ్యారు? పోను వాళ్ళు సంస్కారవంతులే అనుకుందాం, ఎందుకు అప్స్కాండ్ అవుతున్నారు?
మాట్లాడితే బూతులే కదండి.
ఎందుకు దొరకకుండా తిరుగుతున్నారు? పోలీసులు మేనేజ్ చేస్తున్నారు. అరెస్ట్ చేయడానికి పోలీసులకి హై కరప్షన్ అలవాటు చేశారు. మరి ఎందుకు ధైర్యంగా వచ్చి ఆంధ్రాలో పార్లమెంట్కి రా, అసెంబ్లీకి రా, ధైర్యంగా రోడ్ల మీద తిరుగు, నీకు అంత భయం ఎందుకు?
అంటే ఆయన అంటుంది, జగన్మోహన్ రెడ్డి అంటుంది ఏంటంటే ప్రధానంగా ఆయన పదే పదే చెప్తుంది నాకు మైక్ ఇవ్వరు, ఇదే మాట.
ఎందుకు ఇవ్వరు? మేము ఇప్పిస్తాం, ఇదిగో మీరే, నేను ఈ మైక్ ఇప్పిస్తాను, మాట్లాడమనండి. ఈ ఎన్టీఆర్ స్టేడియంకి వచ్చి మాట్లాడమనండి, ఎవరు కాదంటారో చూద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు వస్తే అసలుకి రావచ్చు కదా.
రాడు కదా, భయం కదా, భయం కదా, ఏడుకొస్తే ఏమైపోతానో అని భయం కదా. పరదాలు కట్టుకొని వచ్చేవాడైతే.
స్క్రిప్ట్ లేనిది బై హార్ట్ చేయింది మాట్లాడలేడు. ఇప్పుడు మేము ఎవ్వరం స్క్రిప్ట్ ప్రిపేర్ అవ్వాలి, మీరు వస్తున్న సంగతే మాకు తెలియదు, మేము మాట్లాడట్లేదా? మాకు తెలిసింది ఇంతే, మేము మాట్లాడట్లేదా? మాట్లాడమనండి ధైర్యంగా, ఎవరు కాదన్నారు? Welcome చెప్తున్నారు కదా. యాజ్ ఏ ఎమ్మెల్యే గెలిచావు, గెలిచినప్పుడు రావాలి కదా అసెంబ్లీకి.
పులివెందుల ప్రజల తరపునైనా సరే అక్కడ సమస్యలు ప్రస్తావించాల్సిన అవసరం ఉందా లేదా మేడం?
ఉంది, డెఫినెట్గా ఉంది. యాజ్ ఏ రెస్పాన్సిబిలిటీ ఎమ్మెల్యేగా తనకుంది ఆ బాధ్యత. అడ్డా వాళ్ళది, కడప జిల్లా పులివెందుల కానీ వాళ్ళ అడ్డా అది. మొదటి నుంచి ఏమైనా జరగనిండి వాళ్ళ కంట్రోల్ అది మొత్తం. మరి ఎందుకు ప్రజలే చీకొడుతున్నారు కదా, పులివెందుల్లోనే చీకొడుతున్నారు. చెల్లెల్ని రోడ్డుకి ఎక్కించావు, భార్యను ఎక్కించావు, భార్యను ఎక్కించలేదు, తోబుట్టులు ఇద్దరిని ఎక్కించావు, అమ్మని ఎక్కిస్తున్నావు. ఇంకేం నీలో ఉన్న సంస్కారం ఏంటి? నా కుటుంబం, నీ పర్సనల్ కుటుంబం కూడా బజార్కి ఇచ్చావు. సొంత బాబాయిని చంపి అన్నీ చేసి అన్నీ చేశారు.
చంపించి
న్యాయం ఎక్కడుంది? పోలీసు వ్యవస్థ నీ దీనిలోనే ఉందిగా. ఆ రోజు chandrababu naidu గారు వివేకానంద రెడ్డి గారిని హత్య చేశారన్నావు, కరెక్టే చేశారు. మరి నువ్వు ఎందుకు అరెస్ట్ చేయలే?
నారావారి రక్త చరిత్ర అని పెట్టాడు.
నారా రామ్ గోపాల్ వర్మ ఏంటండి తప్పు?
మా హక్కులను కాలు రాస్తున్నారు అంటున్నారుగా మేడం ఈ మధ్య.
నేను ఏం హక్కు అతనికి, ఏం హక్కు ఉంది ఆయన గురించి రాయమని చేస్తారా చెప్పండి? యాజ్ ఏ కో డైరెక్టర్గా మిగతా డైరెక్టర్స్ ఆ పని చేస్తే వాళ్ళకి వీళ్ళకి డిఫరెన్స్ ఏంటండి చెప్పండి?
సరే, ఓవరాల్గా మేడం ఇక్కడ చూస్తే సొంత చెల్లెళ్ళే అడుగుతుంది మేడం, అసెంబ్లీకి వెళ్ళకపోతే రాజీనామా చేసేయండి మీరు అని అడుగుతుంది.
ఇప్పుడు అంతే కరెక్ట్.
అదైనా చేయగలుగుతారంటారా?
ప్రతిపక్ష ఇప్పుడు రాజీనామా చేసిన వాళ్ళు 11 సీట్లు 2 సీట్లు ఖాళీ. నీకు అసలు ప్రతిపక్ష హోదానే లేదు అక్కడ, ఎందుకు ఇస్తారు? అంటే నువ్వేం చేద్దాం అనుకుంటున్నావు? ప్రతిపక్ష హోదా ఉంటే కేసుల్లో నుంచి అరెస్ట్ కాకుండా చూడాలనా?
అంటే మేబీ అదే అయి ఉండొచ్చు.
అది తప్పు కదా. నీకు ప్రజలు తీర్పు ఇచ్చిన తర్వాత యునానిమస్గా తీర్పు ఇచ్చారు. Then what is the reason you are asking to give a special status? తీసుకురాలేదు కదా. నీకు అసలు పర్సనల్గా ఏం కావాలి? అంత పర్సనల్ లాభం కోసమే ఇతను మాట్లాడుతున్నాడు. ఆయన కేసులు కోర్టుకి అటెండ్ అవ్వకుండా.
అంటే కోర్టులో కేసుల నుంచి తప్పించుకోవటానికి ఇదంతా డ్రామా అంటారా?
కరెక్ట్, 100% కరెక్ట్. అందులో కోర్టుకి వెళ్ళడు, నువ్వు తప్పు చేయలేదు, నువ్వు ప్రజల పక్షానే ఉన్నావు. ఎక్కడ చేస్తున్నావు ప్రజల పక్షాన?
మరి ఇప్పుడు రాలేదు మేడం, నెక్స్ట్ అసెంబ్లీ సెషన్స్కైనా వస్తారనుకోవచ్చు అంటారా?
రాడండి.
సమస్య లేదు,
మైండ్ సెట్ లేదు, మాట్లాడే ఛాన్స్ లేదు, మాట్లాడి మైకులు ఇచ్చిన ఎంటైర్ ఇది రాలేడు, ఫేస్ చేసి.
ఇక రాడు, ఇక రాడు, రాలేడు కూడా ఇక.
Okay madam, thank you.
Thank you.